నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ సిక్స్టీ నైన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, తమ గదిలోకి వస్తున్న అభి వైదేహి ఆరుకి తినిపిస్తుండడం చూసి అక్కడే ఆగిపోయాడు. అతని పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఇది కలా నిజమా? మామ్ ఆరుకి తినిపిస్తుందా? నమ్మలేనట్లుగా చూస్తున్నాడు. తినిపించడం అయ్యాక ప్లేట్లో హ్యాండ్ వాష్ చేసుకుని ఈ టాబ్లెట్స్ వేసుకో అని ఆరుకి ఇచ్చి వాటర్ అందించింది వైదేహి. ఆరు టాబ్లెట్స్ వేసుకోవడం చూసి అభి కొద్దిగా కలవరపడిన అత్తాకోడల మధ్య చోటు చేసుకున్న అరుదైన మూమెంట్ని డిస్టర్బ్ చేయలేక అలాగే నిలబడి చూస్తున్నాడు. ఇక పడుకో అని ఆరుని పడుకోబెట్టి ప్లేట్ తీసుకుని బయటకు వెళ్ళబోయిన వైదేహి డోర్ దగ్గర నిలబడి ఉన్న అభిని చూసి, వచ్చేసావా అభి? తనకి వామిటింగ్స్ అయ్యాయి, డాక్టర్ వచ్చి చూసెళ్లారు, జాగ్రత్తగా చూసుకో అంది. అలాగే మామ్, thank you చిరునవ్వుతో వైదేహిని హత్తుకున్నాడు అభి. ఇన్నాళ్ల తర్వాత కొడుకు ప్రేమతో హత్తుకునేసరికి వైదేహి కళ్ళలో నీళ్లు తిరిగాయి. బాయ్ నాన్న, గుడ్ నైట్ అని చెప్పి వైదేహి అక్కడి నుండి వెళ్ళిపోగా పరుగులాంటి నడకతో ఆరు దగ్గరికి వెళ్ళాడు. ఆరు ఇప్పుడెలా ఉంది? ఆందోళనగా చూస్తూ ఆమె పక్కన కూర్చున్నాడు. ఇప్పుడు కొంచెం ఓకే అభి అంది నీరసంగా స్మైలిస్తూ. వాడిపోయిన తన మొహాన్ని దోసిలలో పట్టుకుని బాధగా చూస్తూ, ఇంత జరిగినా నాకెందుకు కాల్ చేయలేదు, వెంటనే వచ్చేవాణ్ణి కదా అని అడిగాడు. అత్తయ్య చూసుకున్నారు అభి, నిజం చెప్పాలంటే నాకు ఇలా జరిగినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా అయినా కలలో కూడా పొందలేనేమో అనుకున్న అత్తయ్య ప్రేమ పొందే అవకాశం నాకు దొరికింది. కోపాన్ని పక్కన పెట్టి నాపై కేర్ తీసుకున్న తనలో మా అమ్మ కనిపించింది. ఆరు కళ్ళ నీళ్లతో అంటుంటే సంతోషంగా చూస్తూ ఆరు నుదిటిపై ముద్దు పెట్టుకున్నాడు. నేను చెప్పాను కదా మామ్లో మార్పు వస్తుంది అని, ఆ మార్పు మొదలైంది. అమ్మ కాబోయే ఈ కోడల్ని బాధలో చూసి మీ అత్తలోని అమ్మ మనసు బయటపడింది. నవ్వుతూ ఆరు బుగ్గలు లాగి ఇక హాయిగా రెస్ట్ తీసుకో అన్నాడు. సరే మీరు వెళ్ళి డిన్నర్ చేయండి. Okay dear. ఆరుకి దుప్పటి కప్పి టవల్ తీసుకుని అభి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంది ఆరు. ఫ్రెష్ అయి తల తుడుచుకుంటూ వచ్చిన మహేంద్ర బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చొని ఏవో ఆలోచనల్లో ఉన్న వైదేహి వైపు చూసి, ఏంటి మేడం దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని అడిగాడు. వైదేహి ఏం మాట్లాడకుండా కళ్ళ నీళ్లతో చూస్తుంటే, ఏమైంది అలా ఉన్నావు? ఆమె పక్కన కూర్చుంటూ అడిగాడు. ఇన్నాళ్ల తర్వాత నా కొడుకు ప్రేమగా నాతో మాట్లాడాడు. అలాగా, అయితే దానికి సంతోషించాలి కానీ బాధపడడం దేనికి? వైదేహి వైపు తదేకంగా చూస్తూ అడిగాడు మహేంద్ర. ఇన్నాళ్ళు నాతో సరిగ్గా మాట్లాడినవాడు ఈరోజు మీ ముద్దుల కోడలికి ఆరోగ్యం బాలేదు కదా, దాన్ని బాగా చూసుకున్నానని నాతో ప్రేమగా మాట్లాడాడు. వాడికి కన్నతల్లి కంటే భార్య ఎక్కువ. కన్నీళ్ళ పర్యంతం అవుతున్నా వైదేహిని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి, అన్ని విషయాల్లో మెచ్యూర్గా ఆలోచించే నువ్వు నీ కొడుకు కోడలి విషయంలో ఇంత మూర్ఖంగా ఎలా ఆలోచిస్తున్నావు వైదేహి? ఒక విషయం అడుగుతాను చెప్పు, నువ్వు నేను ఒకటా వేరా అని అడిగాడు మహేంద్ర. వైదేహి అతని వైపు చూసి, వేరేలా అవుతాం, ఒకటే అంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అభి ఏదో విషయంలో నాతో గొడవపడి నా తప్పు లేకపోయినా నన్ను ఫుల్గా తిట్టేశాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? నీ కొడుకును సపోర్ట్ చేస్తావా నన్నా? తీక్షణంగా చూస్తూ అడిగిన మహేంద్ర మాటలకు, తప్పు లేకపోయినా మిమ్మల్ని తిడితే నేనెందుకు ఊరుకుంటాను, వాడికి నాలుగు తగిలించను అంది ఫ్లోలో. ఓకే, ఇంకో విషయం, నన్ను అవమానించినా కూడా నువ్వు నీ కొడుకుపై ఎలాంటి కోపం లేకుండా ఎప్పటిలానే ప్రేమగా మాట్లాడతావా? అలా ఎలా మాట్లాడతాను, కోపం ఉంటుంది కదా అంది వైదేహి. మరి నీ కొడుకు నీ విషయంలో చేసింది అదే కదా? వైదేహి కళ్ళలోకి సూటిగా చూస్తూ అంటుంటే క్వశ్చన్ మార్క్ ఫేస్తో బిత్తరపోయి చూస్తుంది వైదేహి. మనిద్దరం ఎలా అయితే వేరు కాదో నీ కొడుకు కోడలు కూడా వేరు కాదు. నీకు నేనెలాగో అభికి ఆరాధ్య కూడా అలాగే కదా. అలాంటప్పుడు తప్పు లేకుండా తన భార్యను అవమానించిన నీతో నీ కొడుకు ప్రేమగా ఎలా మాట్లాడతాడో? మహేంద్ర మాటలకి దిమ్మ తిరిగిపోయింది వైదేహికి. నోట మాట రాక అలాగే చూస్తూ ఉండిపోయింది వైదేహి. చాలా కుటుంబాల్లో ప్రశాంతత కరువయ్యేది అత్తాకోడళ్ళ గొడవ వల్లే. అధికారం కోసం అత్త, హక్కు కోసం కోడలు, ఇద్దరూ గొడవపడి కుటుంబంలో సంతోషం లేకుండా చేస్తారు. మన కోడలింకా మంచిది. ఆ రోజు జరిగిన గొడవకు నీ పంతం, నీ మూర్ఖత్వమే కారణం. కోడలి తప్పేం లేదు. నువ్వు ఆరాధ్యను ప్రేమగా చూసుకుని మీరిద్దరూ హ్యాపీగా కలిసుంటే మేము హ్యాపీగా ఉంటాం. కుటుంబం అంతా ప్రశాంతంగా ఉంటుంది. మంచి తల్లి ఎప్పుడూ కొడుకు సంతోషమే కోరుకుంటుంది. కోడలు సంతోషంగా ఉంటేనే కొడుకు సంతోషంగా ఉంటాడు. ఆ విషయం గుర్తుపెట్టుకుని ఆరాధ్యను బాగా చూసుకుంటే అభితో పాటు ఆరాధ్య కూడా నిన్ను దేవతల నెత్తిన పెట్టుకుని చూసుకుంటుంది. నీలో మార్పొస్తే అందరికన్నా ఎక్కువగా సంతోషించేది నేనే. తను చెప్పాల్సింది చెప్పి వైదేహి నుదుటి మీద ముద్దు పెట్టుకుని బయటికి వెళ్ళిపోయాడు మహేంద్ర. అతని మాటలకు ఆమె మనసంతా గందరగోళంగా ఉండగా ఆలోచిస్తూ ఉండిపోయింది వైదేహి. ఫ్రెష్ అయి ఆరు పక్కన బెడ్పై కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న అభి డోర్ కొట్టిన సౌండ్ విని లేచి డోర్ తీశాడు. ఎదురుగా వసుధ. అభి, ఆరాధ్యకి ఎలా ఉంది? కంగారు పడుతూ లోపలికొచ్చింది. ఇప్పుడు పర్లేదు పిన్ని, తినేసి రెస్ట్ తీసుకుంటుంది. వసుధ పడుకున్న ఆరు తల మీద చెయ్యి వేసి నిమురుతూ, సమయానికి నేను కూడా ఇంట్లో లేను, ఎంత ఇబ్బంది పడిందో ఏమో అని బాధగా అంటుంటే మామ్ దగ్గరుండి చూసుకున్నారు పిన్ని, ఆరుకి తినిపించింది కూడా. అభి మాటలకు వసుధ ఆశ్చర్యంగా చూస్తూ, నిజమా అభి అని అడిగింది. హా పిన్ని, మామ్ కేరింగ్కి నీ కోడలైతే ఫుల్ హ్యాపీ అన్నాడు నవ్వుతూ. వసుధ సంతోషంగా చూసి, అక్కలో మార్పొచ్చిందంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అభి, అంతా ఈ బుడ్డోడు వల్లే. ఆరు పుట్టను ఆప్యాయంగా తడిమింది. అభి నవ్వుతూ చూశాడు. సరే అభి, ఆరు జాగ్రత్త. నైట్లో తనకి ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే నాకు వెంటనే చెప్పు, సరేనా? సరే పిన్ని. సరే అభి, డిన్నర్ చేద్దాం, వచ్చేసేయ్. వసుధ బయటికి వెళ్ళగా ల్యాప్టాప్ క్లోజ్ చేసి డిన్నర్కు వెళ్ళాడు అభి. డిన్నర్ చేస్తున్న వైదేహి మహేంద్ర మాటలు గుర్తుకొచ్చి అభి వైపు చూసింది. అందరితో నవ్వుతూ మాట్లాడుతూ తింటున్నాడు. అంతకుముందు అభి తనతో నవ్వుతూ ప్రేమగా మాట్లాడిన సంఘటనలను గుర్తు చేసుకుని నా కొడుకు ప్రేమను నేనే చేజేతులా దూరం చేసుకున్నానా అని ఆలోచిస్తూ చూస్తుంది. ఆమెను గమనించి ఏమైంది మామ్ అని అభి అడగ్గా ఏం లేదభి అని అడ్డంగా తలాడించి సైలెంట్గా తింటున్న వైదేహిని చూసి చిన్నగా నవ్వుకుని తింటున్నాడు అభి. డిన్నర్ చేసేసి అభి గదిలోకి వెళ్ళేసరికి కళ్ళు తెరిచి చూస్తుంది ఆరు. లేచావారు? మళ్ళీ వామిట్ వచ్చినట్టుగా అనిపిస్తుందా? ఆమె చెంప మీద చేయి వేసి చూస్తూ అడిగాడు. అదేం లేదభి అంది. మిల్క్ తాగుతావా, తీసుకురానా? వద్దభి, ఇప్పుడేం వద్దు, స్టమక్ ఫుల్గానే ఉంది. సరేలే అంటూ బెడ్పై వాలిపోయి ఆమెను దగ్గరికి తీసుకోగా అతని హత్తుకుని పడుకున్న ఆరు తల నిమురుతూ నిద్రలోకి జారుకున్నాడు అభి. వాటర్ కోసం గది నుండి కిచెన్లోకి వచ్చిన విశ్వ ఫ్రిడ్జ్లో బాటిల్ తీసి వాటర్ తాగి లోపల పెడుతూ వర్ష గదిలో లైట్ వెలుగుతుండడం గమనించి వాల్ క్లాక్లో టైం చూశాడు. ట్వెల్వ్ ఫార్టీ అయింది, ఇంకా పడుకోలేదా అనుకుంటూ ఆమె గది దగ్గరికి వెళ్ళాడు. బెడ్పై కూర్చొని ల్యాప్టాప్లో తల దూర్చేసిన వర్షను చూస్తూ ఇంత టైం అయినా పడుకోలేదు, ఏం చేస్తున్నావు వర్ష అని అడిగాడు ఆమె దగ్గరికి నడుస్తూ. వర్ష తలెత్తి చూసి ప్రొడక్షన్స్లో ఇష్యూస్పై రిపోర్ట్ రెడీ చేస్తున్నా బావా, అయిపోవచ్చింది అంది. మార్నింగ్ చేసేవాళ్ళం కదా అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. ఇప్పుడే నిద్ర రావట్లేదు బావా, అందుకే ముందేసుకున్నా అని వర్ష రిపోర్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాడు విశ్వ. ట్వంటీ మినిట్స్ తర్వాత రిపోర్ట్ కంప్లీట్ అవ్వడంతో డన్ బావా, అలా కాసేపు బయటికి వెళ్దామా అని అడిగింది ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ. బయటికా? ఈ టైంలోనా? అదీ కాక వర్షం పడుతుంది. వర్షం పడుతుందా అని కిటికీ ఓపెన్ చేసేసరికి చల్లని చిరుజల్లులు ఆమె మోముపై చిలకరించినట్టుగా పడ్డాయి. అప్పటి నుండి చెప్పవేం బావా, వర్క్లో పడి నేను గమనించలేదు, వర్షంలో తడవక ఎన్నాళ్ళైందో, పద టెర్రస్ పైకి వెళ్దాం అని బయటికి పరుగున వెళ్ళిపోతుంటే వర్ష మెల్లిగా అంటూ ఫాస్ట్గా అతని గదిలోకి పరిగెత్తి గొడుగు తీసుకుని టెర్రస్ పైకి వెళ్ళాడు విశ్వ. వర్షం చిరుజల్లులుగా కురుస్తుంటే చేతులు రెండు చాచి కళ్ళు మూసుకుని తల పైకెత్తి గుండ్రంగా తిరుగుతున్న వర్షను చిరు దరహాసంతో ఆర్తిగా చూస్తూ గొడుగు పట్టుకుని నిలబడ్డాడు విశ్వ. వర్ష కళ్ళు తెరిచి అతని వైపు చూసి నువ్వు రాబావా అని చొరవగా అతని చేయి పట్టి లాగడంతో గొడుగు పక్కన పెట్టి తనతో కదిలిన విశ్వ చేతిలో చేయి వేసి వర్ష డాన్స్ మూమెంట్స్ వేస్తుంటే ఒక చేత్తో ఆమె చెయ్యిని పట్టుకుని మరో చెయ్యి ఆమె నడుం చుట్టూ వేసి ఆమెతో స్లోగా సాల్సా డాన్స్ మూమెంట్స్ వేస్తున్నాడు విశ్వ. చల్లటి రాత్రి వర్షపు చిరుజల్లులు తనువును తడిపేస్తుంటే ఆ దగ్గరితనం మదిని పులకరింపజేస్తుంటే ఒకరి కళ్ళలోకి మరొకరు చూస్తూ ఈ లోకాన్ని మర్చిపోయి డాన్స్లో లీనమయ్యారు. క్రమంగా ఆ దగ్గరితనం మదిలో ఏదో అలజడి కలిగిస్తుంటే అతని వదిలి దూరంగా జరిగింది వర్ష. మోహన్ నిండా వర్షపు జల్లులు, బిడియంతో దిక్కులు చూస్తున్న ఆమె కళ్ళు, నీటి బిందువులతో అదురుతున్న అదరాలు.
మసక నిషేధిలో కూడా కడిగిన ముత్యంలాగా మెరిసిపోతున్న ఆమెను కన్నార్పకుండా చూస్తూ ఆమె దగ్గరికి అడుగులు వేస్తుంటే వెనక్కి అడుగు వేయబోయింది వర్ష. ఆ దూరం కూడా భరించలేనట్లు విశ్వ ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. సరాసరి అతని హృదయానికి అతుక్కుపోయిన వర్ష గుండె జల్లుమనగా చిగురుటాకులా వణికిపోతూ తలెత్తి అతని వైపు చూసింది. ఆ చూపులు అతనిలో ఇంకా మత్తు నింపుతుంటే ఆమె అందమైన మోముని చేతుల్లోకి తీసుకున్నాడు. వర్ష ఎగశ్వాస తీసుకుంటూ అతని కళ్ళలోకి తన్మయత్వంతో చూస్తుంది. ఆమె కళ్ళలో కళ్ళు కలిపి చూస్తూ సిగ్గుతో ఎరుపెక్కిన ఆమె చెంపలపై ముద్దు పెడుతుంటే పరవశంతో కళ్ళు మూసుకుని అతని చుట్టూ చేతులు పెనవేసింది వర్ష. ఆమె బుగ్గలపై అరమోడ్పులైన కళ్ళపై పెదాలు అద్ది తేనెలూరే ఆమె అధరాల వైపు చూశాడు. అతని గుండె వేగం అతనికే వినిపించేంత వేగంగా కొట్టుకుంటుంటే మెల్లగా వర్ష పెదాలను బొటనవేలితో టచ్ చేస్తూ సంశయంతో వర్ష కళ్ళలోకి చూశాడు. మెల్లిగా కళ్ళు తెరిచిన ఆమె అతని పెదవుల వైపు చూస్తూ తల ముందుకు వంచడంతో అంగీకారంగా భావించి ఆమె పెదాలపై సుతారంగా అతని పెదాలు అద్ది ఆమె మొహంలోకి చూశాడు. ఆమె పెదాలు చిన్నగా విచ్చుకోగా అతని వైపు సూటిగా చూడలేక కళ్ళు వాల్చేసింది వర్ష. ఇంకా తనని తాను నిలువరించుకోలేకపోయాడు విశ్వ. ఆమె మొహాన్ని దగ్గరికి తీసుకుని ఆమె పెదాలను అతని పెదాలతో ముడివేసి సున్నితంగా కిస్ చేస్తుంటే అతని చుంబనాన్ని ఆస్వాదిస్తూ అతన్ని ప్రేమగా కిస్ చేస్తుంది. ఆమె మధురమైన అధరామృతాన్ని సేవించి ఆమె పెదాలకు స్వేచ్ఛనిచ్చి ఆమె వైపు చూశాడు. సిగ్గుపడిపోతూ అతని గుండెల్లో తలదాచుకున్న ఆమె మెడవంపులో ముద్దాడి లవ్ you అంటూ గుండెకు హత్తుకున్నాడు విశ్వ. తడిచిన దేహాలకు ఆ బిగి కౌగిలి వెచ్చదనాన్ని ఇస్తుంటే తొలి ముద్దులోని తీయదనాన్ని అనుభవిస్తూ అలాగే ఉండిపోయారు. కాసేపటికి ఒక్కసారిగా మెరుపులు మెరవడంతో ఈ లోకంలోకొచ్చి విశ్వకు దూరంగా జరిగింది వర్ష. చిలిపిగా చూస్తున్న అతని వైపు చూసి గుడ్ నైట్ బావా అని కిందకి పరిగెత్తబోతుంటే ఆమె చేయి పట్టుకుని ఆపాడు విశ్వ. వెళ్దాం బావా, నిద్రొస్తుంది అంది తల వంచుకుని చెయ్యి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. సరే వెళ్దాం ఆమె చెయ్యిని వదిలి ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకున్నాడు. వర్ష తడబడి నేను నడుస్తాను బావా అంది అతని వైపు చూస్తూ. విశ్వ ఏం మాట్లాడకుండా నవ్వుతూ ముందుకు అడుగులు వేస్తుంటే అతని మెడలో చేతులు వేసి ప్రేమగా అతని కళ్ళలోకి చూస్తుంది. ఆమెను తీసుకెళ్లి గదిలో దింపి గుడ్ నైట్ వర్ష అని క్యూట్గా చెప్పి నుదుటి మీద ఒక స్వీట్ కిస్ ఇచ్చి విశ్వ వెళ్ళబోతుంటే బావా ఒక్క నిమిషం అని పిలిచింది వర్ష. ఏంటన్నట్టుగా వెనక్కి తిరిగి చూశాడు. టవల్ తీసుకుని ఇలా కూర్చో, తల తుడుస్తాను, తడి జుట్టుతో పడుకుంటే కోల్డ్ అవుతుంది అని విశ్వను బెడ్పై కూర్చోబెట్టి అతని తల తుడుస్తుంటే చిరు దరహాసంతో ఆర్తిగా చూస్తున్నాడు విశ్వ. తల తుడిచేసి త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకో, గుడ్ నైట్ అతని పెదాలపై చిరుముద్దిచ్చి దూరం జరిగింది వర్ష. ఆ తరువాత ఏం జరగబోతుంది, వీరిద్దరి మధ్య ఇంకా ఎలాంటి స్వీట్ మూమెంట్స్ చోటు చేసుకోబోతున్నాయి?
వైదేహిలో మార్పొచ్చి ఆరుని ప్రేమగా చూసుకుంటుందా? ఆది కృతిల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.